హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల జీవన కలశం. రచయిత పేరు తెలియలేదండి. మన శ్రోతల్లో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి?
సినిమా పూర్తయిపోయి జాతీయ గీతం మొదలైంది. అందరూ నిశ్శబ్దంగా నిలబడ్డారు. కానీ అంతవరకు వాసు పక్కన కూర్చున్న అమ్మాయి మెల్లగా బయటకు వెళ్ళిపోతోంది. వాసు గబగబా అందర్నీ తప్పించుకుంటూ ఆ అమ్మాయిని వెంబడించాడు. ఆ అమ్మాయి వేగం హెచ్చించింది. ఇంకా లాభం లేదని ఆ అమ్మాయి ఎడంచేయి తన గుప్పెట్లో ఇరికించుకున్నాడు. ఏయ్ మిస్టర్! ఆ అమ్మాయి కళ్ళు నిప్పులు రాలుస్తున్నాయి. చెయ్యి గుంజుకోవడానికి వ్యర్థ ప్రయత్నం చేస్తోంది. అప్పటికే ఆ ఇద్దరి చుట్టూ పెద్ద గుంపు పోగైంది. ఏంటి, ఏమైంది అంటున్నారు అందరూ. చూడండి, ఇతనెవరో నాకు తెలియదు, జబర్దస్తిగా చేపట్టుకుంటున్నాడు. అసలు సినిమా చూస్తూ కూడా వేదవేషాలు వేస్తున్నాడు. ఒంటరిదానాన్ని గమనించి. ఆ అమ్మాయి కళ్ళనీళ్లు టపటపా రాలాయి. కాలరెత్తుకు తిరుగుతున్న నలుగురు కుర్రాళ్లు వాసు మీద విరుచుకుపడ్డారు. అరే బద్మాష్, ఆడపిల్లంటే ఇంత చులకనా అంటూ. అలా జరుగుతుందని ఏమాత్రం ఊహించకపోయినా క్షణంలో సగం ఆలోచించిన అతనికి మెరుపులా ఒక ఆలోచన తట్టింది. రెండు చేతులతోనూ తన మీదకొచ్చే కుర్రాళ్లను వెనక్కి నెట్టాడు.
భాయ్, ఈమె నా చెల్లెలు, మధ్య మీరెందుకు, పొండి దూరంగా
అంటూ ఆత్మరక్షణకి ఓ చిన్న అబద్ధం ఆడేశాడు. నిజంగానేనా? ఏమ్మా చెప్పు. ముగ్గురు ముసలమ్మలు ఆ అమ్మాయిని గుచ్చి చూస్తూ అడిగారు. కాదండి, అతనెవరో నాకు అసలు తెలియనే తెలీదు అంటూ నెత్తి నోరు కొట్టుకుంది ఆ అమ్మాయి. పెద్ద చిక్కే వచ్చి పడింది అక్కడి వాళ్ళకి. ఎవరి మాట నమ్మడం? కాదని ఆ అమ్మాయి వాదిస్తుంటే అవునని ఆ యువకుడు వాదిస్తున్నాడు. ఇది తెగేలా లేదు. బలవంతంగా లోకి వెళ్ళవలసిన అవసరం ఏమిటి? మేనేజర్ గర్జించాడు. చెప్పమంటావా అన్నట్లు చూస్తున్న వాసుని కంగారుగా చూసి తల వంచేసింది. నువ్వు చెప్పవయ్యా, పెద్ద మగాడివి, భయపడతావే? చెప్పకపోయావో పోలీస్ స్టేషన్కి లోకి వెళతాం. ఇవాళ రేపు ఆడపిల్లలు బయటకు రావడానికి భయపడుతున్నారు మీలాంటి వాళ్ళ మూలకంగా. మా కలెక్షన్స్ ఎంత దెబ్బతింటున్నాయో తెలుసా? మేనేజర్ గొంతు చించుకుని అరుస్తున్నాడు. గుటకలు మింగాడు వాసు. ఇదే అదననుకుని ఆ అమ్మాయి రెచ్చిపోయింది. నిజంగానండి, హాల్లో కూర్చున్నంతసేపు వీడి రౌడీ వేషాలు చూస్తూనే ఉన్నా. కోతి వేషాలు వేస్తున్నాడు. ఎవరనుకున్నాడో చెప్తావా, నాలుగు తన్నమంటావా? ఈసారి మేనేజర్ ముందుకు తోసుకొచ్చి నిజంగా కొట్టడానికి చెయ్యెత్తాడు.
అది చూసిన ఆ అమ్మాయి కంగారుగా, ఆగండి, అతను మా అన్నయ్య, అతను చెప్పింది నిజమే అంది. అందరూ తలో మాట అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి వైపు కోపంగా చూడబోయిన వాసుకి ఆ అమ్మాయి కళ్ళల్లో కనిపించే నీళ్లు చూసి, నీ పేరేంటి అని నెమ్మదిగా అడిగాడు. మాలతి. ఆడపిల్లవై ఉండి ఇలాంటి దొంగతనాలు ఎందుకు చేస్తున్నావు? పోలీసులు పట్టుకుంటే నీ పరిస్థితి ఏంటో ఆలోచించావా అన్నాడు వాసు.
మా నాన్న పక్షవాతంతో మంచంలో పడి మగ్గుతూ ఉంటే కాస్త గంజికి డబ్బుల్లేక.
వాసు చేతులు నిలుపుకుంటూ అటు ఇటు పచార్లు చేస్తూ అన్నాడు. కేవలం దరిద్రమే కారణమైతే బ్రతకడానికి ఎన్నో దారులున్నాయి. అవన్నీ వదిలి ఈ పని చెయ్యాలా? మీరు ఏ పనన్నా ఇప్పించగలరా? ఆశగా చూస్తూ అడిగింది మాలతి. వాసు క్షణం ఆలోచించాడు. ఏదైనా పనిపిస్తే ఈ దొంగతనాలు మానేస్తుంది. కాని తనే ఓ నిరుద్యోగి. ఉద్యోగ ప్రయత్నంలో ఇప్పటికి ఎన్ని జతల చెప్పులు అరిగిపోయాయో. ఈ మహాపట్నంలో ఇన్ని లక్షల మంది నిర్విరామంగా శ్రమిస్తూ క్షణం తీరుబడలేనట్టు పరుగులెత్తుతూ పనులు చేసుకుంటున్నారు. కానీ తనకి ఏ పని దొరకలేదు. బిఏ పాస్ అయి ఎంఏలో జాయిన్ అయ్యేటప్పుడు ఎన్నో కోరికలు తనలో. క్లాస్ తెచ్చుకుని ఐఏఎస్కి కట్టి సెలక్షన్ వచ్చి ఏ డిప్యూటీ కలెక్టర్ అయిపోవాలని, అవుతానని కలలు కన్నాడు. కష్టపడి చదివి క్లాస్ తెచ్చుకున్నాడు. తీరా ఉద్యోగాన్వేషణలో తెలుస్తోంది తన డిగ్రీకున్న విలువ. తల్లి ఒంటి మీద బంగారం, తండ్రి మిగిల్చి వెళ్లిన ఎకరం పొలం అన్నీ ఆఖరైన తర్వాత పూర్తయింది తన చదువు. నేను మగాణ్ణి కనుక దొరకలేదు. ఈ అమ్మాయి ఆడపిల్ల, అందులో అందమైన ఆడపిల్ల, ఏదో ఒకటి దొరకపోతుందో ప్రయత్నిస్తాను అనుకుని ఎంతవరకు చదువుకున్నావు అన్నాడు. ఇంగ్లీషు టైప్ వస్తే మరేం వచ్చు? టైపు రాదు, మరేం రాదు. పోనీ అంట్లు తోమడం వచ్చా? కసిగా చూస్తూ అన్నాడు. గబాల రాదు అన్నట్లు తల అడ్డంగా తిప్పబోయి టక్కున ఆగి వచ్చు అన్నట్టు తల ఊగించింది. వాసుకి ఒళ్ళు మండిపోయింది ఈ అమ్మాయిని చూస్తే. చదువు రాదు, సంధ్య రాదు, ఒట్టి చూపుల గొడ్డు అనుకున్నాడు. ఇంక వెళతాను అంటూ వాసువైపు బెదురుతూ చూస్తూ అంది. ఆ పర్సు అక్కడ వదిలి వెళ్ళిపోతావేం, తీసుకో, అది తీసుకుని అతనికిచ్చేయ్. అమ్మయ్యో, గుండె పట్టుకుంది. ఏం దొంగతనం చేసేటప్పుడైనా అంతగా భయపడిన నువ్వు ఇవ్వడానికి ఎంత భయం? తల వంచేసింది మాలతి. ఇంతలో వాసు స్నేహితుడు వెంకటేశ్వర్లు వాసు అంటూ అటే వస్తున్నాడు. మాలతి ఈ సమయం తీసుకుని మెల్లగా చీకట్లోకి జారుకుంది. అక్కడే పడున్న పర్సు వాసుని పలకరించింది, నేనిక్కడే ఉన్నానంటూ. చీకట్లో ఎవరితోరా మాట్లాడుతున్నావు అంటూ వెంకటేశ్వర్లు వస్తుంటే పర్సు తీసి ప్యాంటు జేబులో దూర్చి ఏడవలేక నవ్వుతున్నట్లు, నీ ముఖం ఎక్కడెవరున్నారా, నాటకంలో వేషం వేస్తున్నాను, ఆ పోర్షన్ రిహార్సల్స్ చేస్తున్నాను. తన సమయస్ఫూర్తికి తనకే ఆశ్చర్యం వేసింది వాసుకి. ఎక్కడా రిహార్సల్స్? ఏ ఆడపిల్లన్నా వెంటపడగలదు, అయినా ఇంట్లో చేసుకోకూడదు. ఆ అది అయింది. మొన్న వదిలినప్పుడు తలుపులు బిగించుకుని పోర్షన్ వచ్చిందో లేదో అని చూసుకుంటున్నా. ఆహా సుందరి, నీ మోము ఎంత అందంగానున్నదో.
చందమామ కన్నా చల్లగా అంటూ నాకు తెలియకుండానే నా గొంతు ఉచ్చస్థాయిని అందుకుంది. ఇలా జరిగింది 2 రోజులేరా వెంకటేశ్వర్లు. మూడో రోజు మా పక్క పోర్షన్లో వాళ్ళ అమ్మాయి ఆండాళు లేదు, ఓ లెటరు తలుపు సందులోంచి నా మీదకి పారేసింది. అది చదివి హడలిపోయాను. జవాబు ఇవ్వకపోయినా లేఖల ప్రవాహం ఆగడం లేదు. ఆ ఉత్తరాలు దాచుకోలేక బయట పెట్టలేక చస్తున్నాననుకో. ఇంకా లాభం లేదని ఓ రోజు డాబా మీద ఒంటరిగా ఉన్న ఆండాల్ని కలుసుకుని మెల్లగా చెప్పేశాను. నేను నిన్ను ప్రేమించడం లేదు. నాకు హీడింగ్ లాంటి మరదలుంది. నేను అది పుట్టకముందే మా పెళ్లి నిర్ణయం అయిపోయింది. కనుక దయచేసి ఈ ప్రేమలేఖల ప్రవాహానికి ఆనకట్ట వేయమని మరీ మరీ ప్రార్థించాను. ఆండాళ్ళు ఊరుకుందా? కుతూహలంగా అడిగాడు వెంకటేశ్వర్లు. అయ్యో, ఊరుకుంటే ఇంకా కథ అంతటితో సమాప్తమైపోయేదిగా. అవలేదు. నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను, నీ ప్రతి మాట నన్ను ఉద్దేశించే అని పొంగిపోయి నా స్నేహితులతో చెప్పేశాను. ఇప్పుడు నన్ను నువ్వు ఇలా మోసం చేస్తే నా గతి ఏం కాను అంటూ సినిమా కన్నీరు కారుస్తూ నా మీద మీదకి వచ్చేసింది. అందుకే చావుగొట్టి చెవులు మెలేసేదేమో, కానీ నేను అమాంతం కిందకి ఉరికి పారిపోయాను. వారం రోజులు మా దూరపు చుట్టంగడింట్లో అజ్ఞాతవాసం చేశాను. నా ప్రారబ్ధం వాడి పెళ్ళం ఇంకో రోజుంటే కూడెట్నంటూ మొగుడుతో దెబ్బలాడేసింది. ఇంతలో మా అన్నయ్య ఆచూకీలాగి నా చెవులు మెలేసి లాక్కొచ్చి మళ్లీ ఖైదులో పడేశాడు. ఆండాళ్ళు వాళ్ళ అమ్మకి నాన్నకి ఏం చెప్పిందో మా పక్క పోర్షన్ ఖాళీ చేసి కింద ఓ పోర్షన్లోకి మారిపోయారు. బ్రతుకు జీవుడా అనుకున్నా, ఇది సంగతి. వాసు చెప్పడం ఆపి మళ్ళీ ఏదో గుర్తుకొచ్చి నవ్వడం మొదలుపెట్టి, అరే వెంకటేశ్వర్లు, ఈ రోజు పొద్దున్న అందరి స్నానాలు అయిన తర్వాత సోపు కాచెత్తుకుపోతుంటే దాన్ని అదిలిస్తూ కిందకు చూశాను. అక్కడ అంటే కింద పోర్షన్లో ఆండాళ్లు ఉండే పోర్షన్ అన్నమాట. అక్కడ ఆండాళ్ళు ఏం చేస్తుందంటే, చెప్పడం ఆపి వెంకటేశ్వర్ల వైపు చూశాడు వాసు. అబ్బా, సస్పెన్స్తో చంపకు చెప్పు. వెంకటేశ్వర్లు త్వరపెట్టాడు. చెప్పను, చస్తే చెప్పను. ఇందాకటి నుంచి చెప్పి చెప్పి నా నోరు ఎండిపోయింది. కాస్త వేడివేడి మిరపకాయ బజ్జీలు అంటూ ఈ పాపిష్టి ప్రాణి అలమటిస్తోంది అన్నాడు వాసు. వెంకటేశ్వర్లు ఓ డజను మిరపకాయలతో 5 నిమిషాల్లో వచ్చి తర్వాత తిందుగాని చెప్పరా. ఆలస్యాన్ని భరించలేక వాసు వినిపించుకోకుండా గబగబా 4 తినేసి, నోరు మండిపోతుంది, మంచినీళ్ళు మంచినీళ్ళు. వెంకటేశ్వర్లు ఒళ్ళు మండిపోయింది. కాస్త గట్టిగా ఏదైనా అంటే చస్తే చెప్పను అంటూ లేచిపోయే మొండిఘటం వాసు. అందుకే నమ్రత తెచ్చిపెట్టుకుంటూ, సోడా తెమ్మంటావా? చిచ్చి, సోడా సహించదు. నీ బొంద సహించదు. నా కళ్ళ ముందు ఎన్నిసార్లు తాగలేదు. నా జేబు ఎలాంటప్పుడు ఖాళీ చేయొచ్చో బాగా తెలుసు. పోనీ చెప్పకపోతే పోనీ అని తను ఊరుకోలేడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలంటే తనకి తగని ఇష్టం. మైసూరుపాకు తింటున్నట్లు, బాదంగిరి తాగుతున్నట్లు, జయలలితతో కాశ్మీరు దాల్ సరస్సులో షికారు చేస్తున్నట్లు ఎంతో హాయి హాయిగా అనిపిస్తోంది.
అసలు ఆ వాసు స్థానంలో తనుండి ఆ అమ్మాయిల్ని ఏడిపిస్తున్నట్లు, ఆ అమ్మాయిలంతా వెంటబడి నేనంటే నేనని ముందుకు తోసుకొస్తున్నట్లు అనుభూతి చెందుతాడు. ధర్మదాత సినిమాలో హల్లో ఇంజనీర్ అంటూ కాంచన తన వెంటే పడినట్లు పగటి కలలు టెక్నికలర్లో కనిపిస్తూ ఉంటాయి. వాసుని లాగి కూర్చోబెట్టన్నాడు వెంకటేశ్వర్లు. అందమైన ఆడపిల్ల నా కిళ్ళీ షాపులో, ఆఫ్టరాల్ కిళ్ళీ షాపులో ఉద్యోగం ఏ పిల్ల చేస్తుందిరా సన్నాసి, నేనిచ్చే 33 రూపాయలకి. అదంతా అనవసరం, ఉద్యోగం ఇస్తావా లేదా? రెండే మాటలు. కాదు, ఒకటే మాట. ఇస్తాను, లేకుంటే ఇవ్వను, అంతే. సీరియస్గా ముఖం పెట్టాడు వాసు. తస్సదియా, ఐఏఎస్ పరీక్ష రాసేటప్పటికే ఆఫీసు లక్షణాలు వంటబట్టాయి. ఒకవేళ సెలక్షన్ వస్తే ఈ కిళ్ళి కొట్టు వెంకటేశ్వర్లు గుర్తుంటాడా? మిత్రుడి వైపు గర్వంగా చూస్తూ అన్నాడు వెంకటేశ్వర్లు. వాసు సీరియస్నెస్ ఎగిరి చక్కా పోయింది. పని పాట లేక పరీక్ష రాస్తే ఇంతలోనే సెలక్షన్ వచ్చేస్తుందా? అయ్యో రామా, అవన్నీ జరగని మాటలు. పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఎక్కే గుమ్మం దిగే గుమ్మం కర్మ ఉండదుగా. ఇన్ని చెప్పుల జతలు అరిగే కర్మం అసలే ఉండదు. ఈ డిగ్రీల వాళ్ళకే ఇన్ని చెప్పుల జతలు చాలడం లేదు. ఓ పని చేస్తాం, సెలక్షన్ రాని డబుల్ డిగ్రీల వాళ్ళం అందరం నాంపల్లి సర్కిల్లో బందరు కిళ్ళీ షాపు అన్నట్లు బండెడు చెప్పుల షాపు అంటూ వరుసగా పెట్టే. వెంకటేశ్వర్లు వాసు నోరు మూసేశాడు. శుభమా అంటూ పరీక్షలో సెలక్షన్ రావాలని మొక్కుకోవాలి గాని రాని నిర్భాగ్యుల్ని గుర్తు చేసుకుంటూ ఉసూరుమంటే ఎలా? చచ్చా, నీ పద్ధతి బాగాలేదు. ఇదిగో ఈ వెంకటేశ్వర్లు చెప్తున్నాడు, శ్రీ శ్రీ వాసుదేవరావుకి తప్పకుండా సెలక్షన్ వస్తుంది. మన గవర్నమెంటు సరాసరి ట్రైనింగ్ అవడంతోనే కృష్ణా జాయింట్ కలెక్టర్గా, సారీ డిప్యూటీ కలెక్టర్గా ఆర్డర్స్ వేస్తారు. అలా కాకపోతే ఇదిగో ఈ వెంకటేశ్వర్లు తిరుపతి వెంకటేశ్వర్లు కానే కాడు. ఈ పేరు తీసుకువెళ్ళి ఆ ఏడుకొండలవాడి ముఖాన కొడతాను. శపథం అంటే శపథం అంతే. అబ్బో, మంగమ్మ శపథంలా హాస్యం పట్టించాడు వాసు. నీ మొహం మంగమ్మ ఆడది, నేను మగ మహారాజులం గారిని. సరేగాని వాసు, డజను మిరపకాయ బజ్జీలు లాగించేశావు గాని ఆ ఆండాళ్ళు నూతి దగ్గర ఏం చేస్తుందో చెప్పావు కాదు. ఈరోజు కంటి నిండా నిద్ర పోనీదల్లే ఉంది. చెప్పవయ్యా వాసుదేవయ్యా. సాష్టాంగపడ్డాడు వెంకటేశ్వర్లు. ఇక లాభం లేదు, చెప్పి తీరాల్సిందే అని మనసులో అనుకుని, సరే అలాగే కాని గరం గరం పల్లీలు పట్రా తింటూ చెప్తాను. నిజంగా చెప్పేసి ఇంటికెళ్ళి నిద్రపోవాలి. మరి తప్పదని కాళ్ళీడ్చుకుంటూ పల్లీలు తెచ్చి వాసు దోసిట్లో పోశాడు వెంకటేశ్వర్లు. వాసు తింటూ వెంకటేశ్వర్లు ఉనికినే మరిచినట్లు నటిస్తుంటే, ఒరే నాన్న, నీ నాటకాలు కట్టిపెట్టు. నువ్వు నిరుద్యోగివి, అందుకు తోడు బ్రహ్మచారివి. నాలాంటి గృహస్థు బాధలు నీకేం తెలుస్తాయి, తెలియవు. కనుక వెంటనే చెప్పు. ఇప్పటికే మా సూర్యకాంతం కస్సు బుస్సు అంటూ ఉంటుంది, తొందర పెట్టాడు వెంకటేశ్వర్లు. వాసు పల్లీలన్నీ తినేసి షర్టు దులుపుకుంటూ లేచి, వెంకటేశ్వర్లు, నాకు తెలియకడుగుతాను, గృహస్థికి ఇలాంటి విషయాల్లో ఆసక్తి తగునా అంటూ అందకుండా పారిపోయాడు. ఓరి నీ తెలివి, ఎంత మస్కా వేసి అన్యాయంగా లాస్ చేశావు, ఉండు నీ పని రేపు చెప్తా అంటూ అక్కడి నుంచి కదిలి తన భారమైన శరీరాన్ని ఇంటికి చేరేశాడు వెంకటేశ్వర్లు. వాసు వెంకటేశ్వర్లు బాల్య స్నేహితులు. మెల్లగా ఇల్లు చేరాడు వాసు. వదిన శ్రీలక్ష్మి కొసరి కొసరి వడ్డిస్తున్నా వాసుకి ముద్ద గొంతు దిగడం లేదు. ఇంత పొద్దుపోయే వరకు ఎక్కడ తిరుగుతున్నట్లు అంటూ కబుర్లలోకి దిగింది శ్రీలక్ష్మి. వాసు అన్న రాఘవరావు అసహనంగా అటు ఇటు పొర్లుతున్నాడు మంచం మీద. వాసు భోజనం చేసి ముందు గదిలోకి వెళితేనే కాని శ్రీలక్ష్మి తలుపులు వేసి పడుకునేందుకు రాదు. రైలు కంపార్ట్మెంట్ లాంటి ఆ ఇంటికి 150 అద్దె ఇస్తున్నారే గాని సౌకర్యం చాలా తక్కువ. వంటిల్లు కాక రెండే గదులు. భోంచేసి పక్క మీద చేరి ముసుగు పెట్టాడు వాసు. ప్యాంటు జేబులోని ఖాళీ పర్సు అతని తెలివి తక్కువతనాన్ని పరిహసిస్తున్నట్లు పగలబడి నవ్వుతున్నట్లు అనిపించి మరీ ఉక్రోషం వచ్చి దిండు విసురుగా నేల కొట్టాడు. కిటికీ తలుపు విసురుగా వేశాడు. మూలగా ఉంచిన చాపని కాలితో తోసి పారేశాడు. అయినా కోపం తగ్గడం లేదు. అసలు ఆ పర్సులో డబ్బు ఎలా మాయం చేయగలిగింది మాలతి? చాలా ఆశ్చర్యంగా ఉంది. దానిలో డబ్బు అలాగే ఉంచి తనకి భయపడి అక్కడే పారేసి వెళ్ళింది. పాపం ఆ అమ్మాయిని వెతికి పట్టుకుని పర్సు ఇచ్చేయాలని అనుకున్నాడు. ఆ పిల్లని చూసిన దగ్గర నుంచి జాలి కలుగుతుందే గాని కోపం రావడం లేదు. ఎందుచేత? కానీ ఇప్పుడు తలుచుకుంటే మాత్రం చచ్చేంత కోపం వస్తోంది. తన కళ్ళల్లోనే కారం కొట్టింది రాక్షసి. చూడ్డానికి ఎంత అందంగా ఉంది. పెద్ద కుటుంబంలోని పిల్లలాగా అలంకరణ చేసే మొదటిసారి మోసపోయాడు. ఈసారి ఇంకా ఆ పప్పులు ఉడకవు అనుకున్నాడే కాని తెలియకుండానే బోల్తా పడ్డాడు. వెదవ పర్సు అంటూ ప్యాంటు జేబులోంచి విసిరి కొట్టాడు. అంతలోనే గుర్తుకొచ్చింది. అమ్మయ్యో, ఇది ఎవరైనా చూస్తే కొంపలు అంటుకుంటాయి అనుకుని దాచేసి స్థిరంగా ఓ నిర్ణయం చేసుకున్నాడు. ఏమైనా సరే ఆ మాలతిని పట్టుకుని పోలీసులకు అప్పచెప్తే గాని తన మనస్సుకు శాంతి ఉండదు. ఆలోచనల్లో అశాంతిగా నిద్రపట్టింది వాసుకి. రాఘవరావు స్నేహితుడు మదన్ మోహన్ ఉదయమే వచ్చాడు మిత్రుడి కోసం. రాఘవరావు స్నానం చేస్తున్నాడు. శ్రీలక్ష్మి మదన్కి కాఫీ తెచ్చిచ్చి చెప్పింది, ఇప్పుడే వస్తారు అంటూ. కాఫీ తాగుతూ మదన్ ఉలిక్కి పడ్డాడు. ఓ మంచం చాటున రాఘవరావు కూతురు వీణ పక్కింటి 6 ఏళ్ల కుర్రాడు సీనుతో ఆటలాడుతోంది. వీణ చేతిలో తన పర్సు చూస్తే మరి ఉలిక్కి పడక ఏం చేస్తాడు? ఆ క్రితం రోజు 500 రూపాయలతో సినిమా హాల్లో పోయిన పర్సు ఈ చిన్నపిల్ల దగ్గర కనిపిస్తే అతనికి మతే పోయింది. ఓ పక్కన తనది కాదేమో అనే సందేహం పీకుతోంది.
వీణా, పర్సు ఎంత బాగుందమ్మా, నీకెక్కడది? సగం తాగిన కాఫీ అక్కడే వదిలి వీణతో కబుర్లోకి దిగాడు మదన్. ఉండంకుల్, బాబు కాకలేస్తుందట, పాలు పడుతున్నా అంటూ ఆటలో బొమ్మ పాపాయికి పాలు పడుతున్నట్లు నటిస్తోంది వీణ. పర్సు చేతిలోకి తీసుకుని మరీ చూశాడు. సందేహం లేదు, తనదే. తన ఫోటో కూడా ఇంకా అలాగే ఉంది. ఇది ఇక్కడికి ఎలా వచ్చినట్లు? మెల్లగా వీణతో కబుర్లోకి దిగి, వీణ, ఇది నీకెవరిచ్చారమ్మా చెప్పు, సాయంకాలం బోలెడు చాక్లెట్లు తెస్తాగా చెప్పు అంటూ లాలించాడు. అయ్యో అంకుల్, అదెందుకు తీసావ్? చిన్నాన్న జేబులో ఉంది, నాకు కావాలి అని అడిగితే ఇవ్వను, తీసావా తంతాను అంటూ నీళ్లు పోసుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మంచమెక్కి నేనే తీశాను. అంకుల్, మరి పర్సులేందే? సీను ఆఫీసులో జీతం ఎలా తెస్తాడు? జేబులో పెట్టుకుంటే దొంగలు కొట్టారు. వీణ ఏవేవో చెప్తోంది గాని మదన్ బుర్ర వేడెక్కిపోతోంది. ఒరే సీను, ఆఫీస్కి వెళ్లి జీతం తీసుకురా, చిన్నానొస్తే మనిద్దరినీ తంతాడు అంటూ అరుస్తోంది వీణ, భుజం మీద పాపాయి బొమ్మని కాళ్లమీద మార్చుకుంటూ. ఇదే ఇంకెప్పుడన్నా అయితే ఆ బుల్లి సంసారంలోని ఆనందంలో మదన్ కూడా పాలు పంచుకునేవాడు. కాని ఇప్పుడు సారీ మదన్, కాస్త ఆలస్యమైంది. మరి బయటకు వెళదామా? నీ స్కూటర్ తెచ్చావా? లేకుంటే నాది తీసుకువెళదామా? శ్రీ, కప్పు సాసరు లోపల పెట్టు అంటూ రామారావు వాచ్ బెల్ట్ పెట్టుకుంటూనే మాట్లాడుతున్నాడు. జవాబివ్వని మిత్రుడి ముఖంలోకి చూస్తూ, అరే అలా ఉన్నావేం? పర్సు దొరకలేదు కదూ? దొరికింది. ఆ, నిజంగా? ఎప్పుడు? ఎక్కడా? నీ కష్టార్జితం ఎక్కడికి పోదని నేను చెప్పడంలే, సంతోషంతో మాట్లాడుతున్నాడు రాఘవరావు. మదన్, చెప్పు, ఎక్కడ దొరికింది? ఇప్పుడే ఇక్కడే ఖాళీ పర్సు దొరికింది. రాఘవరావు తెల్లబోతూ అడిగాడు. ఏంటి, ఇప్పుడే ఇక్కడే ఖాళీ పర్సు దొరికిందా? అవును, వీణ ఆడుకుంటోంది. తనని అనుమానిస్తున్నాడేమో మిత్రుడు అని అంతలోనే కోపంతో ఎర్రబడ్డ రాఘవరావు వీణ చేతిలో నుంచి మదన్ ఫోటో కింద పడేసరికి అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. రాఘవ అంటూ ఏదో అడగబోయిన మిత్రుని చూసి మాట్లాడలేకపోతున్న మదన్ దగ్గరగా వచ్చి చేతులు పట్టుకుని ఊపేస్తూ అడిగాడు. ఏంటిదంతా? ఏం చేశావు నువ్వు? మా ఇంట్లోకి నీ పర్సు ఎలా నడిచొచ్చిందా? ఆవేశంగా అంటున్నాడు రాఘవరావు. ఇక్కడ స్నేహితులిద్దరూ అలా సతమతమవుతుంటే వాసు వంటింట్లో వదినగారి దగ్గర గారాబం పోతున్నాడు. ఆండాళ్లు ఓ చిన్న స్టీల్ గిన్నె పట్టుకుని, లక్ష్మిగారు, దీంతో పంచదారిమ్మంది మా అమ్మ అంటూ వాసుని చూస్తూ మెలికలు తిరిగిపోతూ బోలెడు సిగ్గుపడిపోయింది. ఇలా అనవసరంగా సిగ్గుపడే స్త్రీలంటే వాసుకి పరమ అసహ్యం.
ఆండాళను చూడాలని టిప్టాప్గా ముస్తాబై వచ్చిన వెంకటేశ్వర్లు గదిలో నుంచి కొత్త గొంతులు ఆవేశంగా వినిపించడంతో అక్కడే ఆగిపోయాడు. విషయం అర్థమయ్యి అవకుండా ఉంది. రాఘవరావు తమ్ముణ్ణి నిలదీసి ప్రశ్నిస్తున్నాడు. అక్కడి వాతావరణం అప్పటికే వేడెక్కిపోయింది. అన్ని వాటాల వాళ్లు పరిగెత్తుకొచ్చారు. ఏంటేంటి అంటూ. వాసు కళ్ళప్పజెప్పి ఆ ఖాళీ పర్సును చూడ్డం తప్ప మరో జవాబు లేదు. షర్టు లేకుండా కట్బనీల్లో అతని అందాన్ని చూస్తూ ఉండిపోయింది ఆండాళ్లు. అసలేం జరిగిందో చెప్పు నాయనా అంటూ శ్రీలక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంది. రాఘవరావు కళ్ళు విస్ఫులింగాలు విరజిమ్ముతున్నాయి. పోలీసు వ్యాను ఆగడం, వాసుని ఎక్కించుకుని సాగిపోవడం చూస్తూ నక్కున్న వెంకటేశ్వర్లు కుప్పలా కూలబడ్డాడు. అంతలోనే ఏం ఆలోచనొచ్చిందో లేచి పరిగెత్తాడు. వాసుని లాకప్లో ఉంచారు. ఇన్స్పెక్టర్ ఎలాగైనా ఈ కేసు పైకి పోనీకూడదని ఎన్నో విధాల ప్రయత్నించాడు. అసలు వాసు దొంగతనం చేయవలసిన అవసరం లేదే, చేశాడంటే నమ్మకం కూడా లేదు. కాని విషయమేమిటో చెప్పకుండా ఎందుకు దాస్తున్నాడో రాఘవరావుకి తల పగలగొట్టుకున్న అర్థం కావడం లేదు. తమ్ముణ్ణి నోటికొచ్చినట్లు తిట్టేశాడు. వాసే తీసిన 500 ఒక్క రాత్రిలో ఎలా ఖర్చు పెట్టినట్లు మదన్కు అర్థం కావడం లేదు. ఏమైనా సరే దీని అంతు తేల్చుకోవాలి అనుకుని మదన్ పట్టు విడవడం లేదు. వాసు విషయం చెప్పడం లేదు. ఇద్దరి మధ్య నలిగిపోతున్నాడు రాఘవరావు. ఇలా అయితే నీ చేయగలిగింది లేదు. కోర్టులో హాజరుపరచడం తప్ప. ఇన్స్పెక్టర్ విసుక్కున్నాడు. ఇన్స్పెక్టర్ గారు, ఇదిగో డబ్బు, ఇది ఆయన తీయలేదు, నేను తీశాను. వణుకుతూ ముందుకొచ్చింది మాలతి. వెంకటేశ్వర్లు ఏం జరుగుతుందో అని నక్కి చూస్తున్నాడు. నన్ను ఖైదు చేయండి అంటూ చేతులు ముందుకు చాచింది మాలతి. మాలతి, మాలతి అంటూ కలవరిస్తున్న వాసుని తట్టి లేపింది లక్ష్మి. వాసుకి మెలకువ వచ్చింది పూర్తిగా. రైల్వే కంపార్ట్మెంట్ లాంటి అన్నయ్య ఇంటి మూడో గదిలో తను రోజూ పడుకునే పరుపు మీదే ఉన్నాడు. ఏంటి, నేను పోలీస్ స్టేషన్లో లేను, ఇదంతా కల అనుకుంటూ రాత్రి తను భద్రంగా దాచిన ఖాళీ పర్సు కోసం జేబులు తడుముకున్నాడు. చేతికి తగిలింది. నేనిక్కడ భద్రంగా ఉన్నానంటూ. అమ్మయ్యా, ఎలాంటి పాడుకల కన్నాను అనుకుంటూ గ్లాసుడు నీళ్లు తాగేశాడు. కాస్త ప్రశాంతత చిక్కింది. తననే విచిత్రంగా చూస్తున్న వదినగారిని అప్పటికి గమనించి సిగ్గుపడిపోతూ, ఎందుకలా చూస్తావు, వెళ్ళి పడుకో, ఇంక కలవరించంలే అంటూ ముసుగు బిగించేశాడు. పగలంతా గాడిదలా తెగ తిరిగి రాత్రి కలవరిస్తూ ఇల్లు ఎగరగొడుతున్నాడు వెధవ అంటున్న అన్నగారి గొంతు ఇంకా వినిపించకుండా రెండు చెవుల్లోనూ వేలు దూర్చేశాడు. ఎందుకంటే అన్నగారు ఆ పైన అనబోయే మాటలు తనకు తెలుసు గనుక. ఆ భార్యాభర్తల సంభాషణ అటు తిరిగి ఇటు తిరిగి ఏ వైపుకి మళ్ళుతుందో వాసుకి బాగా తెలుసు. భార్యాభర్తలు ఏకాంతంగా మాట్లాడుతుంటే వినకూడదని చిన్నప్పుడు బామ్మ చెప్పిన మాట తూచా తప్పకుండా అమలు చేస్తున్నాడు వాసు.
మాలతి పనిచేసే సినిమా హాల్లో జగజ్జట్టీలు రిలీజ్ అయింది. ఉదయం మ్యాట్నీ నుంచే విపరీతమైన రద్దీగా ఉంది. క్యూలోని జనాన్ని పోలీసులు అదుపులో ఉంచలేకపోతున్నారు. టిక్కెట్లు ఇవ్వడం, డబ్బు తీసుకుని చిల్లర ఇవ్వడంలో చాలా జాగ్రత్తగానే ఉంది మాలతి. పోలీసులు వారిస్తున్నా వెనక్కి తగ్గని ప్రజావాహిని వెల్లువలా విరుచుకుపడింది. ఓ గంటసేపు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. రాళ్ల వర్షం కురిసి అద్దాల తలుపులు ముక్కలు ముక్కలయ్యాయి. అదనపు పోలీసు సిబ్బంది ఆ రంగంలో ప్రవేశించగానే జనం చెదిరిపోయారు. బయట గొడవ జరుగుతున్నా పోలీసులు అదుపులోకి తేగలిగారు. మాలతి భయంతో బిగుసుకుపోయింది. తన జీవితంలో ఎప్పుడూ ఇంతమంది జనం పోగవడం గాని, వాళ్ళ క్షణంలో ఎంత అల్లరికి పాల్పడేది గాని ఎరుగదు. తను తిరిగి సురక్షితంగా ఇల్లు చేరుకుంటుందని అనుకోలేదు. సినిమా మొదలవడంతో జనం గోల తగ్గి ప్రశాంతపడింది కాస్త. డబ్బు లెక్క పెట్టుకుంటూనే కెవ్వుమంది మాలతి. కీళ్ళు కొట్టు వెంకటేశ్వర్లతో బాతాకానీ దంచుతున్న తమ్ముణ్ణి వాసు అంటూ వచ్చాడు రాఘవరావు స్కూటర్లో. అన్నగారిని చూస్తూనే హెడ్ మాస్టర్ని చూసిన విద్యార్థిలాగా మెల్లగా దగ్గరికి వెళ్ళాడు. ఇంటికి వెళదాం ఎక్కు. ఇంకా అన్నగారి వెనక కూర్చోక తప్పలేదు వాసుకి. ఏదో అర్జెంటు కేసే అనుకున్నాడు వెంకటేశ్వర్లు. వరండాలో నడుం మీద చేతులు పెట్టుకుని సాక్షాత్తు మహాలక్ష్మిలా నిలబడింది శ్రీలక్ష్మి. స్కూటర్ మీదొచ్చే ఆ అన్నదమ్ములిద్దరినీ కనుల కరువు తీరా చూస్తూ అచ్చంగా రామలక్ష్మణులా ఉన్నారు అనుకుంది మనసులో. నిజంగానే ఆ ఇద్దరూ ఒకే పోలికలో ఉంటారు. రాఘవరావు వాసు కంటే కాస్త వయసులో పెద్దగనుక కొంచెం లావుగా కనిపిస్తాడు. వాసు, నా పెళ్లికి మీ అన్నయ్య అచ్చం నీలాగే ఉండేవారు. ఇప్పుడంటే బట్టతలైందనుకో, నీ జుట్టు కంటే కూడా చాలా ఒత్తుగా ఉండేది అంటూ ఉంటుంది శ్రీలక్ష్మి. వదిన అలా అంటుంటే వాసుకి తగని సిగ్గుగానూ ఉంటుంది. నేను అన్నయ్యంతైతే లావుగా మారి బట్టతలయ్యి అచ్చంగా అన్నయ్యలా ఉంటానా బాబోయ్ వద్దొద్దు అనుకుంటాడు. అన్నయ్యలాంటి తన రూపం ఊహించుకోవడానికే ఇష్టం లేక. స్కూటర్ దిగుతూనే వదినగారి పట్టుచీర, రాళ్ల నెక్లెస్ చూస్తూనే అన్నయ్య తనని ఎందుకు కట్టి పట్టుకొచ్చాడో అర్థమైంది వాసుకి. ఇష్టం లేకున్నా బట్టలు మార్చుకుని తయారు కాక తప్పలేదు వాసుకి. మామూలుగా ప్యాంటు షర్టు వేసుకుని తయారైన తమ్ముణ్ణి ఒక్కసారి చూసి, శ్రీ, నీకు బొత్తిగా బుద్ధి లేదు, వాడి అవతారం ఆ బట్టలు ఏమిటి, నువ్వన్నా చెప్పలేవు అంటూ పెళ్లి కొడుకు అన్నగారిని అన్నట్లు సూటు వేసుకుని అద్దంలో మరోసారి తనని తాను చూసుకుంటున్న భర్తని చూస్తూ అంది శ్రీలక్ష్మి. కొంపదీసి మిమ్మల్ని చూసి పెళ్ళికొడుకు అనుకోగలరు. ఏంటా ముస్తాబు 3 గంటల నుంచి? ఎంత అసూయ! అయినా పక్కన అమ్మగారు నువ్వు ఉండగా ఎవరూ అనుకోర్లే. ఒకవేళ అలా అనుకున్నారు అనుకుందాం, పోయిందేముంది? వాసు నేను ఎలాగో. ఆగండి, నేనంతవరకు రాణిస్తానా? అయ్యో మీ తెలివి తెల్లారా.
ఆయన 44 సార్లు పెళ్లి చూపులంటూ వెళ్ళి నచ్చక 45వోసారి ఓ అమ్మాయిని చూసి అంతలోనే మూర్చపోయి ఈ అమ్మాయిని చేసుకుంటా, లేకుంటే ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటా అంటున్న భార్యని ఆపు అంటూ నీ పురాణం విప్పావంటే ఇక్కడే చేస్తావు 33 పెళ్లిళ్ళు. వెళ్ళు వెళ్ళి నీ అనుంగు మరిదిని నీ చెప్పిన సూట్ వేసుకుని 5 నిమిషాల్లో తయారు కమ్మను, నేను వెళ్ళి ట్యాక్సీ తెస్తా అంటూ టై మరోసారి సరిగ్గా ఉందో లేదో చూసుకుంటున్న భర్తని మరీ ఉడికిస్తూ, ఏం కలికాలమండి, పెళ్లికొడుక్కి అన్న ముస్తాబుకు గంటన్నర, అదే పెళ్లికొడుకు 5 నిమిషాలా? మూతి 3 వంకర్లు తిప్పింది శ్రీలక్ష్మి. మాటలు చెప్పమంటే అంటూ భార్య అలంకరణను పరిశీలిస్తూ ఆ ముడి కంచిపట్టు చీర, అబ్బా ఎలా ఉన్నావో 40 ఏళ్ల దానిలా, జడలేసుకుని పువ్వులు పెట్టుకుంటే ఏం పోయింది? శ్రీలక్ష్మిని చూస్తూనే తన పెళ్లినాటి విషయాలే గుర్తొస్తుంటే అన్నాడు రాఘవరావు. అయ్యో రామ, ఆడవాళ్ళం ఎంత అస్వతంత్రులమైనా కట్టు బొట్టులో కూడా మీ పెత్తనమేనా? ఇంక మీ ఆటలు సాగవు. ఈ నెల నుంచి మహిళా సమాజంలో చేరుతున్నాను. లక్షణంగా పెళ్లికొడుకు వదినగారంటే రవిక కంచిపట్టు చీర, బర్మాముడి, దానిమీద తట్టెడు చామంతి పూలు, ఆ బరువుకి ముడూడి పిన్నులు జారిపోతూ ఉంటే ఆడపిల్లవాళ్లు ఆ పిన్నులు నొక్కడానికి కూడా సహాయపడవలసిందే, మనం మగపెళ్లివారం గనుక అభినయిస్తూ చెబుతున్న భార్యని అమాంతం దగ్గరకు లాక్కున్నాడు రాఘవరావు. భర్త అంత పని చేస్తాడని ఏమాత్రం ఊహించని శ్రీలక్ష్మి, అయ్యో ఏం పని, అవతల వాసు టక్కున విడిచేశాడు. కాస్త దూరంగా వెళ్లి భర్తని నాలిక బయటపెట్టి వెక్కిరించింది శ్రీలక్ష్మి. అలా వెక్కిరిస్తున్న భార్యను వదిలి, అసలు ఈ పెళ్లి చూపులకి వెళ్ళబుద్ధి కావడం లేదు, కానీ తప్పదు, ఇప్పటికే వాళ్ళు ఎదురుచూస్తూ ఉంటారు భార్యను చూస్తూ మెల్లగా అన్నాడు. నాకేం మస్కా వేస్తావు కదూ, వచ్చిన తర్వాత అప్పుడు చూద్దుగాని ఏం జరుగుతుందో అని ఆ ముఖాన్ని ఒక్కసారి గంభీరంగా మార్చేసుకుని, వాడిది ఇంకా అయిందో లేదో చూడు, నీ వెళ్ళి కారు తెస్తాను అంటూ కిందకు పోయాడు రాఘవరావు. పిల్లలిద్దరినీ పని మనిషికి అప్పగించి భర్తతో మరిదితో పెళ్లి చూపులకు సిద్ధమైన శ్రీలక్ష్మి వాసుని ఏడిపిస్తూ, పెళ్లి కూతుర్ని ఇంటర్వ్యూ ఎలా చెయ్యాలి, అసలు అక్కడ ఎలా కూర్చోవాలి, వాళ్ళిచ్చే టిఫిను కాఫీ కాస్త తిని ఎలా వదిలేయాలో అంటూ ఏకరువు పెట్టేస్తుంటే వాసు నవ్వుతూ, పెట్టిన టిఫిను చస్తే వదలను, అంతా తినేసి ప్లేట్లు నాకేస్తాను, ఇంకా కావాలంటే ఇంకా అంటాను, నాకొచ్చిన కోతి చేష్టలన్నీ చేస్తాను, చేసి తీరతాను, అన్నీ మీ ఇష్ట ప్రకారం చేస్తే ఇంకా నా ఇష్టం చూపిస్తాను, నాకిప్పుడే పెళ్లి వద్దు అని మొత్తుకుంటుంటే విన్నారు మీరిద్దరూ, అందుకే. శ్రీలక్ష్మి కళ్ళు తేలేసింది. కొంపదీసి నిజంగానే ఇవన్నీ చేస్తావా వాసు? ఖచ్చితంగా చేస్తాను చెప్పులు వేసుకుంటూ అన్నాడు వాసు. అలా చేస్తే ఇంటికొచ్చిన తర్వాత మీ అన్నయ్య నన్ను బ్రతకనిస్తారా? గుండె పట్టుకుని కూలబడింది శ్రీలక్ష్మి.
శ్రీ, పెళ్లివారు కారు పంపారు. ఆ పిల్ల మేనమామ కూడా వచ్చాడు. ఇందాకటి నుంచి సణుగుతున్నావుగా, ముగ్గురం వెళ్ళకూడదు, ముడిపడదు అంటూ పదండి అంటూ భర్త తొందర చేస్తే మరోసారి అద్దంలోకి చూసుకుని కదిలింది శ్రీలక్ష్మి. అన్నగారి మీద కోపం ఉన్నా తల వంచి కారెక్కక తప్పలేదు వాసుకి.